అసలు మంగళగౌరి వ్రతాలు ఎందుకు చేసుకుంటారు? ఏంటి ఆ గొప్పతనం?
ముఖ్యంగా మంగళగౌరీ వ్రతం పెళ్ళైనటువంటి సంవత్సరం నుంచి ఎందుకు చేయాలి అంటే, కుజదోషం ఇంకేమన్నా కంటిన్యూ అవుతున్నా అది మొత్తం కుజదోషం పోవటం కోసం.
హ్మ్. ఎందుకు? హ్మ్. ఓహో!
కుజదోషము అంటే మాంగళ్య బలం, భర్త సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉండడం కోసం.
ఓహోహో!
కుజదోషం అంటే భర్త చనిపోతాడని, విడిపోతారని ఇవన్నీ చాలామంది చెబుతుంటారు కదా.
అవునవునవునవును.
సో ఇలాంటి దోషాలు ఉంటే మరి ఆడపిల్లకి సంతోషం లేదు కదా, దానికోసం అని చెప్పేసి మంగళగౌరి వ్రతం మొట్టమొదటి సంవత్సరంలోనే మొదలు పెడతాం.
అవునవును. ఓహోహో!
పెళ్ళైనటువంటి మొట్టమొదటి సంవత్సరంలోనే మొదలు పెడతారు.
హ్మ్.
ఈ మంగళగౌరి వ్రతం చేసినప్పుడు చాలామంది చూడండి, మామూలుగా యథావిధిగా కలశం పెట్టుకుంటాం, పూజ చేసుకుంటాం, అంతా అయిపోతుంది.
హ్మ్. అవునవును.
ఐదు బియ్య పిండితో ప్రమిదలు తయారు చేస్తారు.
అవును.
దాంట్లో ఆవునైతే ఒత్తులు వేస్తారు.
అవునైతే ఓ అవును.
వేసి పూర్వకాలంలో కొడవళ్ళు ఇంట్లో ఉండేవి, రైతులు ఇళ్లలో కొడవళ్ళు ఉంటాయి కదా, ప్రతి ఇంట్లో కొడవళ్ళు ఉండేవి.
అవునవునవునవును. అవును.
ఐరన్ ఇట్లా పట్టుకొని కథ మొత్తం వినేసి ఆ కాటుకు తీసుకొని మనం పెట్టుకోవడం, ముత్తైదులకు పెట్టడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తుంది.
హ్మ్. కాట్ కల్ అవును. అవును. అవును.
అవునా? దాంట్లో ఉన్న సైన్సు, ఇప్పుడున్న సైన్స్ ఏం చెప్తుంది నాన్న?
హ్మ్.
ఐరన్ ఆవు నుంచి ఆవు నుంచి వచ్చినటువంటి పొగ రెండు కలిస్తే అసలు కళ్ళకు కావాల్సినటువంటి చికిత్స మరలా జీవితంలో జరగకుండా ఉండేందుకు ఆ కాటుకు పెట్టుకోవటం.
హ్మ్. హుహు.
కళ్ళకు కావాల్సినటువంటి విటమిన్స్ మొత్తం కూడా ఆ కాటుకలో వస్తాయి.
అబ్బో!
ఎందుకు ఇది ఎందుకు పెట్టుకోవాలి?
హుహు.
ఆడవాళ్ళు ఎందుకు పెట్టుకోవాలి? వంట చేసేది ఆడవాళ్ళు.
అవును.
వంట చేసేటప్పుడు వీళ్ళకి తెలియకుండా ఏ బల్లో ఏమన్నా పడతాయేమో, వీళ్ళు చూడరేమో, కంటికి కనపడరేమో, కళ్ళు సుస్పష్టంగా దృష్టి లోపం లేకుండా ఉండేందుకు మంగళగౌరీ వ్రతం ఈ ఇనుమును పట్టుకొని ఆ కాటుకని కళ్ళకి పెట్టుకోవడం అనేటువంటిది ఒక ఆనవాయితీగా వచ్చింది.
హ్మ్. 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 ఓహ్! ఉన్ హ్మ్. ఓహోహోహోహో!
అంత గొప్ప సైన్స్ నాన్న దాంట్లో
బాబోయ్! ఎంత గొప్ప విషయం తెలుసుకున్నాను ఈరోజు.
కదా.
దానికి కూడా అలా మంగళగౌరి వ్రతం చేసేటప్పుడు కూడా చాలామంది ఏంటి ఆహ్, గంధం ఎక్కువగా పూస్తే ఇలా ఉండకూడదు, అది ఎక్కువగా పూయకూడదు, అలా పట్టించింది చేతికి ఇవ్వకూడదు, కింద ఇబ్బో ఇగ ఎన్నెన్నో అనుమానాలు పెట్టిచ్చేస్తూ ఉంటారు ఎదుటి మనుషులకు కూడా డౌట్ వచ్చేలాగా.
బోల్డ్ అన్ని అనుమానాలు పెడుతూ ఉంటారు.
అసలు ఇది ఇలా చేసుకుంటే సరిపోతుంది అంటారా? ఇప్పుడు మీరు చెప్పినట్టుగా భక్తిగా అలా చేస్తే?
చక్కగా నాన్న ఆ కాటుగా వీళ్ళు పెట్టుకోవడం కాకుండా ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకి, వాయనం ఇచ్చేటువంటి వాళ్ళకి, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఆడవాళ్ళందరూ పెట్టుకోవడం వల్ల ఎక్కడ దృష్టి లోపాలు లేకుండా వంట చేయటంలో కానివ్వండి, ఏ పనిలో అయినా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంటికి ఇల్లాలే కదా దీపం కదా, ఆ ఇంటికి ఇల్లాలే దీపం ఉన్నప్పుడు ఇల్లాలు దీపం ఏంటి?
అవును. హ్మ్.
కళ్ళు కదా. ఆ కళ్ళు బాగుంటే బాగుంటుంది కదా, అవునా?
అవును.
మనమేంటి, మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలలో ముఖ్యంగా నేత్రాలు చాలా ముఖ్యమైనటువంటివి, ప్రధానమైనటువంటివి, అవునా?
అవును. అవును.
మన శరీరంలో ఇక కళ్ళకు మించినటువంటి ప్రాముఖ్యత దేనికి లేదని చెప్తా, అంత ముఖ్యం.
అవును. నిజమే. హ్మ్.
దృష్టి లోపాలు లేకుండా ఉండేందుకు మంగళగౌరి వ్రతం చేసి ఆ వ్రతంలో ఆ దీపాల నుంచి వచ్చేటువంటి ఆ కాటుకని తీసుకొని కళ్ళకి పెట్టుకుంటే ఆడవాళ్ళకి ఏ రకమైనటువంటి కంటికి సంబంధించినటువంటి అనారోగ్యాలు దరిచేరకుండా ఉండి సంపూర్ణంగా దృష్టి దోషాలు లేకుండా ఉండేందుకు మంగళగౌరి వ్రతం చేస్తాం.